ఫ్రెండ్స్ నమస్తే ఎవ్రీవన్, ఎట్లా ఉన్నారు మీ అందరూ? భలేగా ఉన్నారా? భలేగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చిందిగా, మంచి మస్తు మస్తు సారీస్, మ్యాచింగ్ బ్లౌజెస్ వేసుకొని లేడీస్ మస్తుగా తయారై మన పెళ్ళికి వెళ్ళాలి, అంటే పెళ్ళి ఫంక్షన్కి వెళ్ళాలి. వెళ్ళాలి అనుకుంటే మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. సో ఆరోగ్యంగా ఉండాలంటే ఏమైనా చేసుకుని తినాలి. అట్లే గట్లనే మనకు కావాలనుకున్న సారీస్ మనం తీసుకోవాలి కదా. ఇప్పుడు చూడు మనం పట్టు సారీస్ చూపిస్తామంటే డైలీ వేర్ ఎవరు చూపిస్తారండి? డైలీ వేర్ మీరు ఎట్లా కొంటారు కదా. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా మనకి సారీస్ కావాలి కదా. సో చిన్న మందిరంకి వెళ్ళినా, చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినా, చిన్న పార్టీ వేర్స్కి వెళ్ళినా, అట్లా పెట్టుబడుల కోసం కూడా ఇప్పుడు సారీస్ చాలా చాలా అవసరం అండి. పెట్టుబడులకి మెయిన్ ఇప్పుడు చాలా చాలా సారీస్ కావాల్సింది. సో మీరు ఇంట్లో ఉండి ఎక్కడికి వెళ్ళొద్దు, షాపింగ్కి వెళ్ళొద్దు, బయటకు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లో ఉండాలి చాలు, మీ షాపింగ్ రెడీ అయిపోతుంది ఫుల్. అదే మన అనుబంధం సారీస్లో తక్కువ రేట్లో ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో, ఫ్రెండ్లీ బడ్జెట్, సూపర్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటుంది మన అనుబంధం సారీస్. లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? పెట్టుబడులకి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. సో ఈరోజు న్యూ కలెక్షన్ ఏంటంటే కలంకారీ సారీస్. చాలా చాలా తక్కువ క్వాలిటీలో, తక్కువ రేట్లో మంచి క్వాలిటీ, సూపర్. చూసారా, ఇట్లాగా లైన్స్ ఉంటుంది, జెరీ లైన్స్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చిన్న కలంకారీ డిజైను, ఎక్కువ కాదు, పెద్ద బార్డర్ కాదు. అంత పెద్ద బార్డర్ వేసుకుని ఉంటే చిన్న బార్డర్ వాళ్ళు ఎవరు వేసుకుంటారండి? అవన్నీ పెళ్ళిళ్ళకి అయితే బాగుంటాయి, ఇవి చిన్న చిన్న ఫంక్షన్లకి అయితే బాగుంటుంది, అవునా కదా? చిన్న బార్డరు, చాలా చిన్న క్యూట్గా ఉంది బార్డర్ కూడా, చిన్న కలంకారీ డిజైను చాలా బాగుంది. చూసారా, ఇట్లా వస్తుంది శారీ కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది లుక్, మస్తు క్వాలిటీ, చాలా బాగుంది. ఒక్కసారి మీరు చూస్తే మీకు క్లియర్గా అవుతుంది. చాలా స్మూత్ ఫెబ్రిక్, చాలా చాలా ఫెబ్రిక్ చాలా మంచిది, స్మూత్ క్వాలిటీ బాగుంటుంది. రెడ్ అండ్ గ్రీన్ అండి, అమ్మవార్లు కూడా పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఓకే, చూపించడానికి చాలా బాగుంటుంది అమ్మవారికి. సో రెడ్ అండ్ గ్రీను ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసి వెంట వెంటనే వాట్సాప్లో పిన్ చేయండి. ఓకే, అసలు లేట్ చేయదు, ఇంట్లో ఉండే షాపింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చి light blue colour and pink colour combination చాలా బాగుంది. అదిరిపోలే, చాలా చాలా బాగుంది, నిజంగానే బాగుందండి. చూసారు ఎంత బాగుంది. ఇట్లా పెడితేనే ఎంత అందంగా ఉందంటే మనం కట్టుకుంటే ఎంత అందంగా ఉంటాం మనం కూడా కదా. ప్రతి ఒక్కరు అందంగా కనిపించాలండి. అందంగా కనిపించాలంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్న శారీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే అందరూ మంచి మంచి శారీస్ కొనలేము కదా. మనలాంటి వాళ్ళు కూడా, మిడిల్ క్లాస్ వాళ్ళు, మనలాంటి వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ కావాలి. పెళ్ళికి వెళ్తున్నాము, ఏదో జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్తున్నామంటే ఏదో ఒక ఫంక్షన్ కట్టి రెండు సార్లు మూడు సార్లు కడితే మళ్ళీ కట్టబోతుంది కదా కంటిన్యూగా. సో చీప్ అండ్ బెస్ట్లో ఇట్లా తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది కదా సారీ. ఎంత చెప్తారా మీరే? ప్రైస్ గెస్ చేసి చెప్పండి, కామెంట్ చేస్తారా? కామెంట్ చేయండి. గ్రీన్ అండి, గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషను, ఇది ఇంకా బాగుంటుందండి. మెహందీకి కూడా కట్టుకోవచ్చు. మెహందీ ఫంక్షన్కి ఇట్లా ఇలాంటి సారీస్ కట్టుకున్న పాడైనా కూడా ఏం పర్వాలేదు, ఎందుకంటే ఆడుకుంటాం కదా మెహందీ ఫంక్షన్లో. సో ఇట్లా బాగుంటుంది ఎల్లో సారీ, చాలా చాలా బాగుంటుంది. అండ్ పీకాక్ గ్రీన్ అండి, సారీ ప్యారెట్ గ్రీన్, చాలా చాలా బాగుంది ఇది కూడా. రేట్ చెప్పలేదుగా, మీరు చెప్పండి. ఫోర్ హండ్రెడ్ అండి, four hundred free shipping, four hundred free షిప్పింగ్తో పాటు ఉంటుంది. చాలా చాలా తక్కువ రేట్లో ఉంటుంది. అదే మన అనుబంధం శారీస్లో ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. అట్లాగే ఈ టూ సారీస్ యాక్చువల్లీ నేను వీడియో తీయకముందే కస్టమర్స్ వచ్చారు, దీంట్లో త్రీ సారీస్ తీసుకుపోయారు. అట్లా ఉంటుంది మన అనుబంధం సారీస్లో. నేను వీడియో చేసేంత ఛాన్స్ కూడా ఇవ్వరు అనమాట కస్టమర్స్. సో ఇది చూసారు, ఇది కూడా చాలా చాలా బాగుంది. బాందిని ప్రింట్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తుంది. చూసారు ఎంత బాగుంది, చాలా బాగుంటుందండి. చిన్న చిన్న పార్టీ వేర్స్కి, పెట్టుబడులకి అన్నీ బాగుంటుంది. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన దగ్గర ఎన్ని సారీ కూడా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఇది కలర్ చాలా మందికి ఇష్టపడతారండి. ఈ colour blue and pink Rani colour చాలా బాగుంది కదా. ఫోర్ హండ్రెడ్ అండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఎనీ వన్ సారీ కూడా మీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అట్లాగే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా మీకు చాలా చాలా వీడియోస్ పెట్టాను. డిజైన్ డిజైన్ మోడల్ మోడల్ పెట్టాను, చాలా చాలా మోడల్ బ్లౌజెస్ మీకు పెట్టాను. ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే అది కూడా వీడియో చూసేసి ఒక టూ ఐటమ్స్ ఒకేసారి మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఓకే, ప్లీజ్ మన వీడియోస్ కొద్దిగా ఒక ఐదుగురికి పది మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ న్యూ సబ్స్క్రైబర్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మర్చిపోయారా ఇంత మంచి ఛాన్సెస్ మిస్ అయిపోతారు. ఎందుకే అంటున్నాను, don't miss and subscribe చేసుకోవాలి. ఓకే, మిస్ అయితే కష్టం. ఓ బాయ్, ఫిర్ మిలింగే నెక్స్ట్ వీడియోలో. బాయ్.